Rajyalakshmi గారు శారదా క్యారెక్టర్ని ఎలా అయితే చేశారో అలాగే ఉండేవాళ్ళ నిజ జీవితంలో కూడా?
నా నిజ జీవితంలో అలాగే ఉండేదాన్ని. నేను ఇలాగే లంగావోణీలు వేసుకునేదాన్ని, అలాగే నాకు ఓన్ హెయిర్ అంత పెద్దది, అలాగే అమాయకంగా ఉండేదాన్ని.
విశ్వనాథ్ గారు
ఎక్కువ మాట్లాడతాను కూడా కాదు.
అవునా? విశ్వనాథ్ గారు పిలిచారు, వెళ్ళాలి. ఎలా వెళ్ళారు మీరు?
అంటే మేము మాది సొంత ఊరు తెనాలి. మా తెనాలి అంటే మీకు తెలిసే ఉంటుంది, ఆంధ్ర ప్యారిస్ అనేవాళ్ళు ఆ రోజుల్లో.
అవును.
ఎందుకంటే చాలా అందమైన నటీమణులు, పేరు గొప్ప ఉన్న నటీమణులు అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
అందరూ అక్కడి నుంచే వచ్చారు.
ఆ దీంట్లో నుంచి నేను జంజాల్ గారు మా స్కూల్ మాస్టర్కి బాగా ఫ్రెండ్ అనుకుంటాను. ఆయన అన్నారంట, మీ ఊర్లో ఆర్టిస్టులు బోల్డు మంది తక్కువ ఏంటి బాబు, ఇట్లాగ విశ్వనాథ్ గారు ఒక అమ్మాయిని చూస్తున్నారు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి అంటే, మాకు ఇంట్రెస్ట్ ఉంది, మా అమ్మగారికి చాలా ఇంట్రెస్ట్ యాక్ట్ చేయడం.
ఓ.
సరేనని చెప్పి సరే ట్రై చేద్దాము, భగవంతుడేమో ఆశీర్వదిస్తాడో చూద్దామని మేము చెన్నైకి వచ్చాము. అంటే ఆ రోజుల్లో మద్రాసుకు వచ్చాము. ఆ రోజుల్లో మద్రాసు కదా అది.
అవును.
దానికి వెళ్ళి విశ్వనాథ్ గారిని కలవటం, ఆయన చూడటం, తర్వాత ఏడిద నాగేశ్వర గారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చూశారు.
ఓ, ప్రొడ్యూసర్ ఫ్యామిలీ కూడా అందరూ, ఓన్లీ ప్రొడ్యూసరే కాదు.
ఆ రోజుల్లో ఆహా, ప్రొడ్యూసర్ కంటే ముందు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే చూశారు.
<laughs> ఓకే.
చూశారు. చూసిన తర్వాత వాళ్ళకందరికీ ఇంప్రెస్ కనిపించి మళ్ళీ విశ్వనాథ్ గారు ఒకసారి చూసి ఓకే చేసేసారు. అంతే. పెద్దగా ఫోటోషూట్లో లేకపోతే ఏంటి, ఆయనకి ఒక ఏం చెప్తారు, ఒక ఇది ఉంది, వ్యూ ఉంది. ఎలాగో ఒక ఆర్టిస్ట్ని ఒకటి చూస్తే ఈ క్యారెక్టర్కి వీడు సూట్ అవుతారా అన్నది ఆయనకు ఉంది. అందులో నేను అలాగే ఉండేసరికి నేను సూట్ అవుతాను ఆయనకి నమ్మకం. That without makeup movie. అందుకోసం మేము బయట ఎలా ఉన్నామో సినిమాలో కూడా అలాగే ఉండేవాళ్ళం. నో మేకప్ కదా సినిమాలో, మేకప్ లేదు.
అవును, అసలు లేదు, మేకప్ లేదు.
ఎందుకంటే బాలు మహేంద్ర గారి కెమెరాలో మేకప్ ఉండదు.
సో ఇప్పుడు తెనాలి నుంచి చెన్నైకి వెళ్ళినప్పుడు ఆ ఆడిషన్ కాదు, very first time producer and director గారు చూసినప్పుడు కూడా మీరు లంగా ఓణిలో అలాగే వెళ్ళిపోయారు.
అలాగే ఉన్నాను. మేమే మేకప్లు, మాకు లిప్స్టిక్లు వేసుకోవటం అవన్నీ కూడా అప్పుడు ఏమీ తెలియదు. నేను వెళ్ళింది ఒక తెనాలి అన్న ఒక సాధారణ ఊరు నుంచి. అందుకోసం ఆయనకి నచ్చాను కూడా. ఎందుకంటే మామూలుగా ఇంట్లో మీరు చెప్పారు చూస్తారు మన పక్కింటి పిల్ల ఎలా ఉంటుంది అని, అలాగే ఉండేదాన్ని. ఆయనకు కావాల్సింది కూడా అదే క్యారెక్టర్. దాంతో పెద్ద ఇంకెందుకు చూడాలి ఈ అమ్మాయికి ఏం ఫోటోలు తీసినా ఇలాగే ఉండబోతుంది అన్నది ఒక దీంతో ఆయన ఓకే అన్నారు. అట్లాగే దేవుడి దయ వల్ల ఆ సినిమా ఇంకా ఎంత సూపర్ హిట్ అయిందో మీకు చెప్పక్కర్లేదు. తెలుగు ఒక్కటే కాకుండా అన్ని భాషల్లో, మలయాళంలో 1 year ఆడింది, చెన్నైలో ఒక థియేటర్లో 1 year ఆడింది సినిమా.
అవును. మాస్కో ఫిల్మ్ ఫెస్టివల్ కూడా వెళ్ళింది, రష్యన్ సబ్ టైటిల్స్తో కూడా ఈ సినిమా ఆడింది. అక్కడి దాకా వెళ్ళడము అనేది సో మామూలుగా దానికి ఒక ఆస్కారో లేకపోతే ఇప్పుడు మనకు వచ్చేటువంటి ఈ ఇంటర్నేషనల్ ఇవన్నీ అవార్డ్స్ ఉంటాయి కదా, అవన్నీ వస్తాయి అనేటువంటి ఆ ఎక్స్పెక్టేషన్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్న సినిమా అది.
అది పెట్టుకున్నారు వాళ్ళు తీసినప్పుడు అలా I don't think so అలా తీసుండరు. మంచి సినిమా తీద్దాం అనుకుని తీశారు అంతే.
వాళ్ళు తీయలేదు.
మంచి సినిమా, అది గొప్ప సినిమా అయిపోయింది.
చాలా గొప్ప సినిమా అయిపోయింది. ఇప్పుడు ఏదైనా ఒక సినిమా గురించి మాట్లాడాలి అంటే శంకరాభరణం గురించి మాట్లాడిన తర్వాతే అందులో అది ఎలా తీశారు, ఆ ఉన్నటువంటి లీడ్ రోల్స్ అనేవి కూడా అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు. హీరో హీరోయిన్లు లేకుంటే వాళ్ళకి డాన్సులు ఫైట్లు ఇలాంటి ఆ ఒక మూస ధోరణి అనే దాంట్లో ఉన్నటువంటి హీరో అంటే శంకరాభరణం శంకర శాస్త్రి గారా, ఆయన హీరోనా, ఇలా ఉండేది కదా. రిలీజింగ్ టైంలో కూడా ఎవరు కొంటారు ఎవరు కొనరు అన్న
అది కొంచెం పాపం ప్రొడ్యూసర్లు బాగా ఫేస్ చేశారు. ఆ కొంటం అన్నది ఎన్ని ప్రివ్యూలు వేసేవాళ్ళు అంటే నేనే ఆ సినిమాని 30-40 సార్లు చూశాను. ఎందుకండి మీకోసం అంటే నేను చూడను. కానీ రామారావు గారు ఒక షో చూశారు, నాగేశ్వరరావు గారు ఒక షో, ఎంజీఆర్ గారు ఒక షో, శివాజీ గారు ఒక షో, అట్లా పెద్ద పెద్ద వాళ్ళందరితో షో చూసినప్పుడు నన్ను కూడా పిలిచేవాళ్ళు, ఏముంది నువ్వు రా, ఖాళీగా ఉంటావు వచ్చేసి అందరినీ చూసినట్టుంటుంది కదా అంటే వెళ్ళేదాన్ని. అట్లా ప్రతి వాళ్ళతో ఒక షో చూశాను నేను. ఎన్ని షోలు వేసే కొందికి సినిమా అద్భుతంగా ఉంది అంతా అంటున్నారు, కానీ కొనేవాళ్ళు కొంచెం భయం వేసింది వాళ్ళకి. కానీ కొన్న వాళ్ళందరూ అదృష్టవంతులే అప్పుడు. ఆ కొనటానికే కొంచెం భయపడ్డారు, కానీ కొన్న తర్వాత అందరూ అదృష్టవంతులయ్యారు.
ఫస్ట్ ఈ సినిమా తీయాలి అని ప్రొడ్యూసరు డైరెక్టరు అనుకున్నారు. నిజంగా వాళ్ళ ధైర్యం. ఆ తర్వాత రిలీజ్ అవ్వకపోయేసరికి ఆ ఉండే పీరియడ్ ఉంటుందండి.
అవును, అది కొంచెం ఉంటుంది ఆ టెన్షన్. పాపం బాగానే పడ్డారు. తర్వాత దేవుడి దయవల్ల మళ్ళీ వెనక్కి చూడాల్సిన అవసరం రాలేకపోయింది ఆ సినిమాకి. దాంట్లో యాక్ట్ చేసిన నాకు కూడా మంచి ఆఫర్స్ రావటం, ఆ సినిమాతో నేను కూడా ఇటు 4 భాషల్లో ఒక పెద్ద పేరు వచ్చేసింది నాకు. అందరూ నాకు పిలిచి ఇంకా హీరోయిన్ క్యారెక్టర్స్ ఇవ్వటం చేశారు.
ఆ శంకరాభరణంలో శారదా కంటే ఎక్కువగా శంకరాభరణం రాజ్యలక్ష్మిగా పేరు అలా ఉండిపోయింది. ఇప్పటికి కూడా మీరు ఎన్ని సినిమాలు చేసినా, ఎన్ని భాషలు చేసినా కానీ అన్నిట్లలో కూడా శంకరాభరణం రాజ్యలక్ష్మి గారు అనడం అనేది ఒక సినిమా పేరే ఇంటి పేరుగా ఉండిపోవడం, మరపురాని అనుభూతులు అవన్నీ కూడా.
అవును. అవును. అంతేగా మరి. ఈ రోజుకి రాజ్యలక్ష్మి, రాజ్యలక్ష్మినా శంకర, ఓ శంకరాభరణం రాజ్యలక్ష్మి అమ్మ ఎలా ఉన్నారమ్మా, బాగున్నారంటే, అంటే ఫోన్లో ఫేస్ తెలియదు కదా అప్పుడు. ఈ రోజుకి ఆ శంకరాభరణం పేరు నేను గెలుచుకోగలిగాను, అది అదృష్టం నాది.
మీరు ఆ ఫస్ట్ సామజవర గమన కూర్చున్నప్పుడు అదేదో మీరు అలా తన్వయత్వంలో పాడుతూ ఉంటారు. ఆ తర్వాత మధ్యలో ఒక ఇమాజినేషన్ వస్తుంది, హీరోతో మీరు చంద్రమోహన్ గారితో ఒక డాన్స్లో ఇవన్నీ ఉంటారు. ఆ తర్వాత స్వరాలు తప్పు పాడతారు, ఇమ్మీడియట్గా నాన్నగారు కోపడతారు, శారదా అని అరుస్తారు. ఆ టైంలో ఇమ్మీడియట్గా వెరీ ఫస్ట్ డేనే ఇవన్నీ అయ్యేసరికి ఒక మిక్స్డ్ ఫీలింగ్స్ అనేవి ఉంటాయి కదా.
అంటే విశ్వనాథ్ గారిలో గొప్పతనం ఏంటంటే కొత్తదాన్ని ఏమి తెలియదు ఈ అమ్మాయికి అనుకోకుండా ఓపికగా చెప్పేవారు. ఒకటికి 10 సార్లు రిహార్సల్ చేయించి ఆయన కావాల్సిన ఎక్స్ప్రెషన్ తీసుకోగలిగాడు. దాంతో నాకు అందరు పెద్ద సీనియర్ ఆర్టిస్టులు, ఈవెన్ సోమయాజులు గారి సినిమాలకి ఆయన కొత్త వచ్చు, కానీ ఆయన పెద్ద డ్రామా ఆర్టిస్టు, ఆయనకి చాలా కమాండ్ ఉంది.
చేశారా?
ఇటు చూస్తే అందరూ పెద్ద పెద్ద సీనియర్ ఆర్టిస్టులు. నేను ఎప్పుడు జోక్ చేసేదాన్ని, తులసి నాకంటే నువ్వేనే సీనియర్ అనేదాన్ని, ఎందుకంటే నేను చైల్డ్ ఆర్టిస్ట్ కదా.
<laughs> అయిందా? చాలా చేసి.
అట్లాగా ప్రతి వాళ్ళు నాకంటే సీనియర్లే. నాకు చాలా భయంగా ఉండేది, ఎందుకంటే జనరల్గానే నేను కొంచెం భయస్తురాలని. ఇక వాళ్ళతోటి నేను మాట్లాడటానికి నాకు భయమే. నాకు వర్క్ అయిపోయిన తర్వాత పక్కన కూర్చునేదాన్ని, ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు. ఇంకా నేను ఆయన చెప్పింది, విశ్వనాథ్ గారిని చెప్పింది మాత్రం అబ్జర్వ్ చేస్తూ ఒక గుడ్ స్టూడెంట్ లాగా నేను నేర్చుకోగలిగాను ఆయన దగ్గర. ఎవరన్నా అడిగితే నేను అదే చెప్తాను, నా గొప్పతనం కాదు, నువ్వు బాగా చేసావంటే నా గొప్పతనం కాదు, 100% ఈ రోజుకే కాదు, ఎన్ని జన్మలైతే నా మాట చెప్తాను.
ఓకే.
ఎందుకంటే అది విశ్వనాథ్ గారు ఏం చెప్పారో నేను అదే చేశాను. అమ్మా ఇక్కడ చూడు, అలా చూసాను, ఇలా కొంచెం సిగ్గుపడు, ఇలా చెయ్యి, అలా చెయ్యి అని ప్రతిదీ ప్రతిదీ ఆయన నా దగ్గర నుంచి తీసుకున్నారు. అది గొప్ప ఆర్ట్. అలా ఒక ఆర్టిస్ట్ దగ్గర ఏముందో తెలుసుకొని అది తీసుకోవటం కూడా గొప్ప ఆర్ట్, అందరికీ తెలియదు అది.
అవును. ఆ తర్వాత
ఆ తర్వాత శంకరాభరణం తర్వాత నిప్పులంటే నిజం, ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ క్యారెక్టర్, modern girl.
శంకరాభరణం సినిమా తర్వాత? కదా! Modern girl.
ఈసారి రాఘవేంద్ర గారు ఎంత పెద్ద డైరెక్టర్ ఆయన, ఇటు చూస్తే మీరు చెప్పిన గ్లామర్ ఫీల్డ్ ఆ డైరెక్టర్, కమర్షియల్ మూవీ అది.
అన్నీ ఉంటాయి. ఆ కమర్షియల్ సినిమా మళ్ళీ.
దాంట్లో మురళీమోహన్ గారు, ఆయనైతే గొడవ పెట్టేసేవాడు, అమ్మా మాట్లాడమ్మా, కొంచెం ఏదైనా మాట్లాడు రాజలక్ష్మి.
మురళీ మోహన్ గారా?
నేను మురళీమోహన్ గారు, నేను ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు, చెప్పాను కదా నాకు కొంచెం పెద్దవాళ్ళు అంటే రెస్పెక్ట్, భయం. తర్వాత ఏంటి అంటే వాళ్ళందరూ నాకంటే సీనియర్స్ కదండి. ఇప్పుడంటే కొంచెం అందరూ యంగ్స్టర్స్ పిల్లలు వస్తున్నారు, హీరో హీరోయిన్స్కి అలా చేసేస్తున్నారు. ఆ రోజుల్లో మేము చేసిందంతా మాకంటే సీనియర్ ఆర్టిస్టులతోటే. అది మేము చేసుకున్న అదృష్టం అంటాం, ఎందుకంటే అంతమంది సీనియర్ ఆర్టిస్టులతో చేయటం, చంద్రమోహన్ గారితో ఎవరు చేసినా కూడా అది ఏంటంటే సక్సెస్ అన్నది పేరు.
అవును.
చంద్రమోహన్ గారు పక్కన హీరోయిన్ చేసినా ఈ అమ్మాయి సక్సెస్ అన్న పేరు తెచ్చుకున్నది, ఇండస్ట్రీలో ఉంది అది సెంటిమెంట్.
ఆ! ఇండస్ట్రీలో ఉంటుంది. అవును.
అలాంటి సీనియర్లు యాక్ట్ చేయటం నా అదృష్టం. అందుకోసం వాళ్ళ దగ్గర ఏంటంటే మనకు కొంచెం భయంగా ఉండేది, పెద్దవాళ్ళు వీళ్ళందరూ సినిమాలో చూసి వచ్చిన దాన్ని కదా, మా ఊళ్ళో తెనాలిలో కూర్చొని థియేటర్లో కూర్చొని సినిమాలు చూసి వెళ్ళిన దాన్ని
<chuckles> ఎదురుగా చూసేసరికి అందులోను వాళ్ళ పెయిర్‌గా మీరు.
అదే మరి వాళ్ళ పేరుగా వాళ్ళతో పాటు డాన్స్ చేయాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో చేయాలంటే కొంచెం కొత్తగా అనిపించేది.
హ్మ్.
కానీ ఈవెన్ రాఘవేంద్ర గారు కూడా ఆ కొత్తదనం పోగొట్టి జోవియల్గా ఉంటారు వాళ్ళు. విశ్వనాథ్ గారి దగ్గర అంత జోవియల్గా ఆయన ఉండేవారు కదా, ఆయన వర్కహాలిక్. వీళ్ళు ఎంత వర్క్ చేసినా కూడా అట్ ఏ టైము బాగా జోవియల్గా ఉండేవాళ్ళు.
హ్మ్.
దాంతో నా భయాన్ని పోగొట్టి ఇలా నవ్వుతూ ఏడిపిస్తూ ఓ పక్కన అదమ్మా ఇదమ్మా అనుకుంటూ అలా చేసేసాం ఆ సినిమా.